Zee తెలుగులో ప్రస్తుతం ప్రైమ్ స్లాట్లో ప్రసారమవుతున్న సీరియల్ త్రినయని. అయితే త్రినయని సీరియల్లో ప్రస్తుతం నటిస్తున్న ప్రముఖ నటి మృతి చెందారు. తిలోత్తమ క్యారెక్టర్లో నెగిటివ్ రోల్లో నటిస్తున్న pavithra jayaram ఈరోజు కన్నుమూశారు. pavithra jayaram కార్ యాక్సిడెంట్లో మరణించారు. ప్రస్తుతం pavithra jayaram తిలోత్తమ క్యారెక్టర్లో నెగిటివ్ రోల్లో నటించారు. pavithra jayaram మరణ వార్త విన్న బుల్లితెర నటీనటులు తమ ప్రగాఢ సానుభూతిని సోషల్ మీడియా ద్వారా తెలుపుతున్నారు. పవిత్ర మొదటగా కన్నడలో పలు serials లో నటించారు. ఆ తర్వాత తెలుగులో మొదటగా నిన్నే పెళ్ళాడతా అనే సీరియల్లో నటించారు. ఆ తర్వాత స్వర్ణ ప్యాలెస్, త్రినయని, కోడళ్ళు మీకు జోహార్లు serials లో నెగిటివ్ రోల్లో నటించారు. పవిత్ర జయరాంకి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. పవిత్ర ఇంత సడన్గా చిన్న వయసులో మరణించడం చాలా బాధాకరం. పవిత్ర జయరాంకి తన ఆత్మ శాంతి చేకూరాలని మనమందరం ప్రార్థిద్దాం.